తల్లికి వందనం నిధులు పడని వారి కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలుకు ప్రాధాన్యత ఇచ్చింది. ఇప్పటికే నాలుగు ప్రధాన పథకాల అమలు ప్రారంభించింది. అందులో భాగంగా తల్లికి వందనం నిధులు విడుదల చేసింది. అయినా అర్హత ఉండి పథకం అందని వారికి ప్రభుత్వం మరో అవకాశం ఇచ్చింది. లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. పరిశీలన తరువాత ప్రభుత్వం నిబంధనల మేరకు అర్హత ఉన్నవారికి వెంటనే నిధులు విడుదల చేయాలని తాజాగా ప్రభుత్వం ఆదేశించింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనంపై మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకం కింద లబ్ధిదారులకు నిధులు విడుదల చేసింది. ఈ ఏడాది కొత్తగా బడుల్లో చేరుతున్న వారికి అవకాశం కల్పిస్తూ తాజా మార్గదర్శకాలు ఖరారు చేసింది. తొలి విడతలో అరవై ఏడు ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు పథకం అమలు చేశారు. రెండో విడతలో భాగంగా ఒకటో తరగతిలో ఫస్ట్ ఇయర్లో చేరిన వారికి నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో చెప్పిన విధంగా జమ చేసింది. ఒకటో తరగతిలో ఐదు ఐదు లక్షలు, ఇంటర్లో ఫస్ట్ ఇయర్లో నాలుగు పాయింట్ ఏడు లక్షల మందికి విద్యార్థులు చేరారు. వీరికి పథకం అమలు చేస్తున్నారు. తాజాగా ప్రభుత్వం అర్హత ఉండి నిధులు అందని లబ్ధిదారులను గుర్తించింది. వారికి మూడు వందల ఇరవై ఐదు కోట్లు జమ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అధికారులు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. వార్డు, గ్రామ సచివాలయాలకు లబ్ధిదారుల నుంచి వచ్చిన అభ్యర్థనలపైన పరిశీలన జరుగుతుంది. కాగా తొలి విడతలో డబ్బులు జమ కాని వారు ఒకటో తరగతిలో చేరే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు మాత్రం మళ్లీ విడతలో నిధులు జమ అయ్యాయి. ఈ క్రమంలో రెండో విడత తల్లికి వందనం వెరిఫికేషన్ అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం గుర్తించిన అర్హుల ఖాతాల్లో వెంటనే నిధులు జమ చేయాలని ఆదేశించడంతో ఈ వారంలోనే లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జమ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.